నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు అనాథపిండికుడి గురించి చెప్పుకుంటూ వస్తున్నాము. అదే ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. భగవానునికి శ్రమణ భిక్షువులతో పాటు గృహస్థ ఉపాసకులు కూడా ఎక్కువ సంఖ్యలోనే ఉండేవారు. వారిలో అనాథపిండికుడు ముఖ్యుడు. ముఖ్యంగా మనకి శ్రావక సంఘం అని కాదు, ఆర్య శ్రావకు అనేది ఎవరైతే ఈ మార్గంలో ముందుకు వెళ్తున్నారో వాళ్ళని ఆర్య శ్రావకులు అని పిలుస్తారు. అయితే ఈ బుద్ధుడి సంఘంలో భిక్షువులు, భిక్షునీలు, ఇంకా ఉపాసకులు, ఉపాసికలు ఉండేవారన్నమాట. సో ఈ నలుగురిని కలుపుకొని మనం బుద్ధుని శిష్యులు అని చెప్పవచ్చు. అయితే వారిలో అనాథపిండికుడు ముఖ్యమైనవాడు. అనాథపిండికుడు తరచుగా భగవానుని దర్శించుకునేవాడు. అప్పుడు ఆయనకు గృహస్థు ధర్మాల అంటే వాటి యొక్క మర్మం గురించి బోధించేవాడు భగవానుడు. ఆ ఉపదేశాలు లోక పరలోక క్షేమాన్ని కలగచేసేవిగా ఉండటం వలన గృహస్థులెందరో ఆ ధర్మాలను పాటించేవారు. ఒకానొక సమయంలో గృహపతి అనాథపిండికుడు భగవానుని దగ్గరికి వచ్చాడు. భగవానుడు ఇలా చెప్పాడు, గృహపతి, 4 ధర్మాలు ఉన్నాయి. ఒక గృహస్థుడు వాటిని ఆచరించడం వలన యశస్సుని పొందుతాడు, స్వర్గలోక నివాసాన్ని పొందుతాడు. ఏమిటా 4? గృహపతి, ఇక్కడ ఒక గృహస్థుడు భిక్షు సంఘాన్ని చీవరాలతో సేవిస్తాడు. అతడు భిక్షను సంఘాన్ని అంటే పిండపాతంతో అంటే భోజనం ఇవ్వడంతో సేవిస్తాడు. అతడు భిక్షు సంఘాన్ని శయనాసనాలతో సేవిస్తాడు, అంటే వారికి నివాస స్థలాలు ఏర్పాటు చేయడం. అతడు భిక్షు సంఘానికి మందులు, ఔషధాలు, ఇంకా రోగ నిరోధకమైన ఏవైతే విషయాలు ఉన్నాయో అంటే అనారోగ్యానికి సంబంధించిన వాటిని ఇస్తూ సేవిస్తాడు. గృహపతి, ఈ 4 ధర్మాలను ఆచరించే సన్మార్గగామి అయిన గృహస్థుడికి తగిన విధంగా యశస్సు ఇంకా స్వర్గ నివాసం కలుగుతాయి. పండిత జనులైన గృహస్థులు శీలవంతులు, రుజువర్తనులు, సన్మార్గగాములైన భిక్షువులను చీవరాలతో ఇంకా పిండపాతం అంటే భిక్షతో, శయనాసనాలతో, మందు మాకులతో సేవిస్తారు. వారికి రేయింబవళ్ళు అన్ని వేళలా పుణ్యం వృద్ధి అవుతుంది. వారు మంచి కర్మలు చేయడం వలన స్వర్గలోకానికి పోతారు.
ఒకసారి Anathapindika గృహపతి భగవానుని దగ్గరకు వచ్చి ప్రణామాలు చేసి ఒకవైపు కూర్చున్నాడు. అప్పుడు Anathapindika గృహస్థునితో భగవానుడు ఇలా చెప్పాడు. గృహపతి, ఈ నాలుగు సుఖములు కామభోగులైన గృహస్థులకి అప్పుడప్పుడు ప్రాప్తిస్తూ ఉంటాయి. ఆ నాలుగు ఏవనగా భోగ్య పదార్థాలు కలిగి ఉండు సుఖం, వాటిని భోగించు సుఖం, రుణం లేని సుఖం, ఇంకా నిర్దోషిగా ఉండే సుఖం. గృహపతి, భోగ్య పదార్థాలను కలిగి ఉండే సుఖం ఎలాంటి సుఖం? ఎవరైనా కులపుత్రుని ఇంట్లోని వస్తువులు స్వయం కృషితో బాహుబలంతో చెమటోర్చి ధర్మానుసారంగా సంపాదించాలి. అప్పుడే సుఖం ఉంటుంది. తను అనుభవిస్తున్న పదార్థాలు స్వప్రయత్నంతో స్వయం కృషితో బాహుబలంతో చెమటోర్చి ధర్మబద్ధంగా సంపాదించాననే ఆనందం ఉంటుంది. గృహపతి, ఇవి భోగ్య పదార్థాలు కలిగి ఉన్న సుఖం అనబడుతుంది. గృహపతి, భోగ్య పదార్థాలను అనుభవించే సుఖమని దేనిని అంటారు? గృహపతి, ఒక కులపుత్రుడు పట్టుదలతో ప్రయత్నపూర్వకంగా బాహుబలంతో చెమటోర్చి ధర్మబద్ధంగా సంపాదించిన దానితో పుణ్యకర్మలు చేయాలి. ఎప్పుడైతే అతను పట్టుదలతో ప్రయత్నపూర్వకంగా బాహుబలంతో చెమటోర్చి ధర్మానుసారంగా సంపాదించిన పదార్థాలను అనుభవిస్తూ వాటితో పుణ్యకార్యాలు చేస్తాడో అప్పుడు అతడికి దీనివల్ల సుఖం ప్రాప్తిస్తుంది, దానితో ఆనందం కలుగుతుంది. గృహపతి, ఇదే భోగ్య పదార్థాలను అనుభవించే సుఖం అంటే. గృహపతి, రుణం లేని సుఖం అనగానేమి? గృహపతి, ఒక కులపుత్రుడు ఎక్కువ తక్కువ ఎవరికి ఏమి ఇవ్వవలసి లేనప్పుడు, అంటే అప్పు లేనప్పుడు, నేను ఎవరికి కొంచెం కానీ లేక ఎక్కువ కానీ ఇవ్వవలసింది లేదు అని తలుచుకొని సుఖంగా ఉంటాడు, ఆనందం అనుభవిస్తాడు. గృహపతి, రుణం లేని సుఖం అంటే ఇదే. గృహపతి, నిర్దోషిగా ఉండే సుఖం అనగానేమి? గృహపతి, నిర్దోషి అయిన కులపుత్రుడే శరీరంతో చేసే కర్మలలో నియుక్తుడై ఉంటాడు. నిర్దోషమైన వాచిక కర్మల్లో అంటే మాటల పట్ల నియుక్తుడై ఉంటాడు. మానసిక కర్మల్లో నిర్దోషుడై ఉంటాడు. అతడు నేను శారీరక కర్మలచే నిర్దోషిని, ఇంకా వాచిక కర్మలలో నిర్దోషిని, మానసిక కర్మలో నిర్దోషిని అని తలుచుకొని సుఖంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. గృహపతి, ఇదే నిర్దోషుడిగా ఉండే సుఖం అంటే. ఈ నాలుగు సుఖాలు కామభోగులైన గృహస్థులకి అప్పుడప్పుడు ప్రాప్తిస్తూ ఉంటాయి.
ఒకసారి గృహపతి అనాథపిండికుడు భగవానుడి దగ్గరికి వచ్చి ఒక పక్కన కూర్చున్నాడు. భగవానుడు అతనికి ఇలా చెప్పాడు, గృహపతి, కోరేవి, వాంఛించేవి, మనోహరమైనవి ఈ నాలుగు ధర్మాలు ఉన్నవి. ఇంకా లోకంలో ఇవి అరుదుగా లభించేవి. ఏమిటా నాలుగు? ఒకడు అనుకుంటాడు, ఈ భోగం అంటే సంపద నాకు సద్ధర్మంగా లభించుగాక. కోరే, వాంఛించే, మనోహరమైన ఇంకా ప్రపంచంలో అరుదుగా లభించే వాటిలో ఇది మొదటిది. ఇంకా భోగాన్ని సద్ధర్మంగా పొంది ఒకడు అనుకుంటాడు, నాకు నా బంధువులకు అంటే జ్ఞాతులు అంటారు. జ్ఞాతులు అంటే తనకి ఇష్టమైన వారు, గురువులకు యశస్సు సద్ధర్మంగా సమకూరుగాక. కోరి వాంఛించే మనోహరమైన ఇంకా ప్రపంచంలో అరుదుగా లభించే వాటిలో ఇది రెండవది. భోగాన్ని సద్ధర్మంగా పొంది తనకు, తన ఇష్టమైన వారికి, ఇంకా తన బంధువులకి, తన గురువులకి యశస్సును పొంది ఒకటి ఇలా అనుకుంటాడు, నేను దీర్ఘకాలం జీవించి దీర్ఘాయువును అనుభవించేదుగాక. కోరిన, వాంఛించిన అంటే వాంఛించే మనోహరమైన ఇంకా ప్రపంచంలో అరుదుగా లభించే వాటిలో ఇది మూడవది. ఇంకా భోగాన్ని సద్ధర్మంగా పొంది తనకు, తన బంధువులకు, తన స్నేహితులకు, తన గురువులకు యశస్సును పొంది దీర్ఘకాలం జీవించి దీర్ఘాయువును అనుభవించి ఒకడు ఇలా అనుకుంటాడు, ఇలా నేను శరీరం భంగమైన తర్వాత అంటే చనిపోయిన తర్వాత మరణ అనంతరం నేను సద్గతిలో స్వర్గలోకంలో తిరిగి పుట్టెదగాక. కోరిన, వాంఛించిన మనోహరమైన ఇంకా ఈ ప్రపంచంలో అరుదుగా లభించే వాటిలో ఇది నాలుగవది. అంటే ఇవి కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళలో చాలా అరుదుగా వాళ్ళకి ఇవి దొరుకుతాయి అనేది ఇక్కడ చెప్తున్నాడు భగవానుడు. ఇవి నాలుగు వస్తువులు కోరేవి, వాంఛించేవి, మనోహరాలైనవి. ఇవి లోకంలో అరుదుగా కానీ లభించవు. గృహపతి, నాలుగు వేరే వస్తువులు, ధర్మాలు ఉన్నాయి. ఆ నాలుగు వస్తువులను పొందడానికి ఏమిటి నాలుగు? శ్రద్ధా సంపద, శీల సంపద, త్యాగ సంపద, ప్రజ్ఞా సంపద. మరి ఏమిటి గృహపతి శ్రద్ధా సంపద అంటే? ఇక్కడ అర్యశ్రావకుడు శ్రద్ధను కలిగి ఉంటాడు. అతడు శ్రద్ధను బుద్ధుడి మీద అంటే బుద్ధుడి బోధ మీద ఉంచుతాడు. ఈ విధంగా భగవానుడు అర్హంతుడు, సమ్యక్ సంబుద్ధుడు, విద్యా ఆచరణ సంపన్నుడు, సుగతుడు, లోకవిధుడు, అనుత్తరుడు, పురుష ధమ్మసారథి, దేవ మనుష్యులకి గురువు బుద్ధుడు భగవానుడు.
దీనిని శ్రద్ధా సంపద అంటారు. బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల ఉండే శ్రద్ధ అది. మరి ఏమిటా శీల సంపద? ఇక్కడ ఆర్యశ్రావకుడు ప్రాణహానికి దూరంగా ఉంటాడు. అదిన్నాదానం అంటే దొంగతనం చేయడు, వ్యభిచారం చేయడు, అబద్ధాలు చెప్పడు, మత్తు పదార్థాలకి దూరంగా ఉంటాడు. దీనినే శీల సంపద అంటారు. మరి ఏమిటి త్యాగ సంపద అంటే? ఇక్కడ గృహపతి ఒక అర్య శ్రావకుడు లోపత్వం, మచ్చలేని మనస్సుతో, స్వేచ్ఛ ఉదారతతో, వితరణశీలంతో, వివృత మృష్టి అంటే వదిలి త్యాగం చేయడంలో తను ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు, తన చేతిని సిద్ధంగా ఉంచుతాడు. వదిలివేయడంలో ఆనందంతో, దానానికి అంకితమై ఉండడం, ఇవ్వడంతో, పంచుకోవడంలో ఆనందాన్ని అనుభవిస్తూ గృహజీవనం గడుపుతూ ఉంటాడు. ఇది త్యాగ సంపద. సో ఈ నాలుగు రకాల సంపదలను గృహస్థులు పెంచుకోవాలి. ఏంటి? శ్రద్ధా సంపద, ఇంకా శీల సంపద, త్యాగ సంపద, నాలుగోది ప్రజ్ఞా సంపద. మరి ఏమిటా ప్రజ్ఞా సంపద? వాంఛ లోభాలు నిండిన హృదయంతో చేయరాని దానిని చేస్తూ తన విధులను మరిచి తన సుఖ కీర్తులు ధ్వంసం అయ్యే విధంగా ఒకడు జీవిస్తూ ఉంటాడు. ఒకడు తన విధులను వదిలి ద్వేషం నిండిన హృదయంతో, సోమరితనంతో, జడత్వంతో, అవిశ్రాంత పరితాపంతో అంటే పశ్చాత్తాపాలతో, చంచలత్వమైన మనసుతో, ఇంకా సందేహాలతో చేయరాని దానిని చేస్తూ తన కీర్తి సుఖాలు చెడిపోయేట్టుగా ఒకడు జీవిస్తూ ఉంటాడు. గృహపతి వాంఛలు, అధర్మాలు, లోభాలు మనోమాలిన్యాలే అని ఒక ఆర్యశ్రావకుడు అర్థం చేసుకున్నప్పుడు అతడు వాటిని వదిలివేస్తాడు. వ్యాపాదం అంటే ద్వేషం మనోమాలిన్యమే అని అతడు అర్థం చేసుకున్నప్పుడు అతడు దానిని వదిలివేస్తాడు. ఇంకా సోమరితనం, జడత్వం అంటే మానసిక సోమరితనం, శారీరక సోమరితనం, ఇవి కూడా మనోమాలిన్యాలే అని అతడు అర్థం చేసుకున్నప్పుడు అతడు వాటిని వదిలివేస్తాడు. ఇంకా ఉద్దుచ్చ కుక్కుచ్చ అంటే పశ్చాత్తాపం, ఇంకా చంచలత్వం, ఇవి కూడా మనోమాలిన్యాలే అని అతడు అర్థం చేసుకున్నప్పుడు వాటిని వదిలివేస్తాడు. విచికిత్స అంటే సందేహం, డౌట్స్, ఇవి కూడా మనోమాలిన్యాలే అని అతడు అర్థం చేసుకున్నప్పుడు దానిని వదిలివేస్తాడు. ఇక్కడ సందేహాలు అంటే బుద్ధుడి పట్ల, ధర్మం పట్ల, సంఘం పట్ల, ఇంకా కర్మ పట్ల ఇతడు సందేహాలు, కర్మ, కర్మ ఫలితం వేటిని నమ్మడు. సో వీటి పట్ల ఉండేవి కూడా ఇవి కూడా మనోమాలిన్యాలే అని తెలుసుకోవాలి. ఇలా గృహపతి ఒక ఆర్యశ్రావకుడు వాంఛ, అధర్మ లోభాలు మనోమాలిన్యాలే అని అర్థం చేసుకున్నప్పుడు వాటిని వదిలివేస్తాడు. వ్యాపాద, సోమరితనం, తీనమిద్దం, అవిశ్రాంత పరితాపాలు, విచికిత్స మనోమాలిన్యాలే అని అర్థం చేసుకొని ఇంకా దానిని వదిలివేసినప్పుడు అతనిని మహాప్రాజ్ఞుడైన ఆర్యశ్రావకుడని, ఆశాంత దర్శన అంటే ఆ దరి చూడగల ప్రాజ్ఞుడని, దీనినే ప్రజ్ఞా సంపద అని అంటారు. ఇవి నాలుగు ధర్మాలు లోకంలో అరుదుగానే సాధించబడతాయి. పట్టుదలతో శ్రమించి తన బాహుబలంతో, ప్రోద్బలంతో, చెమటతో ఆర్జించి ధర్మంగా ఆర్జించిన సంపదతో ఆర్యశ్రావకుడు నాలుగు యోగ కర్మలను చేస్తాడు. ఏమిటా నాలుగు? ఇక్కడ గృహపతి పట్టుదలతో, శ్రమతో, ధర్మబద్ధంగా ఆర్జించిన భోగంతో ఆర్యశ్రావకుడు తనను తాను సుఖపెట్టుకుంటాడు, సంతోషపెట్టుకుంటాడు. సరిగా తనను తాను సుఖంగా ఉండేట్టు చేసుకుంటాడు. అతడు తన తల్లిదండ్రులను సుఖ సంతోషాలతో ఉంచుతాడు, వారి సుఖ సంతోషాలను కాపాడతాడు. భార్యా బిడ్డలను, పని వాళ్ళని, సేవకులను సుఖ సంతోషాలతో ఉంచుతాడు. మిత్రులను, సహచరులను సుఖ సంతోషాలతో ఉంచుతాడు. ఒక యోగిని విషయంలో భోగ సంపద సరిగా వినియోగమైన మొదటి సందర్భం ఇది. అంటే అతడుకున్న సంపదని మిగతా అందరికీ సుఖంగా ఉండేటట్టు దాన్ని ఉపయోగిస్తాడు. మళ్ళీ గృహపతి అతడు పట్టుదలతో, శ్రమతో ఆర్జించిన సంపదను అగ్ని, వరదలు, రాజులు, దొంగలు లేదా వారసుల వల్ల కలిగే నష్టాలకు పరిహార ఏర్పాట్లు చేసుకుంటాడు. ఆ ఆపదల నుంచి తనకు తాను భద్రతను కల్పించుకుంటాడు. ఒక యోగిని విషయంలో భోగం అంటే సంపద సరిగా వినియోగమైన రెండవ సందర్భం ఇది. అంటే సంపాదించుకోవడమే కాదు, దానిని జాగ్రత్తగా కాపాడుకోవడం కూడా అతడికి తెలిసి ఉండాలి. మళ్ళీ గృహపతి అతడు పట్టుదలతో, శ్రమతో ఆర్జించిన భోగంతో ఆర్యశ్రావకుడు 5 నైవేద్యాలను పెడతాడు, అంటే దానాలు బంధువులకు, అతిథులకు, పితరులకు, రాజులకు, ఇంకా దేవతలకు. ఒక యోగ్యుని విషయంలో భోగం సరిగా వినియోగమైన మూడవ సందర్భం ఇది. మళ్ళీ గృహపతి అతడు శ్రమతో పట్టుదలతో ఆర్జించిన భోగంతో ఆర్యశ్రావకుడు ఉత్తాధికారిక అంటే ధర్మదానాలను, ఒక దివ్య దానాన్ని, సుఖఫలాన్ని ఇచ్చేదానిని, స్వర్గానికి వెళ్ళేదానిని, మత్తు పదార్థాలకు ప్రమత్తతకు దూరంగా ఉండే శ్రమణ బ్రాహ్మణుల కోసం నెమ్మదితో సహనాలతో ఉండే తమను తమ దాంతం చేసుకునే శిక్షణ ఇచ్చుకునే, అంటే తమ ఇంద్రియాలను నిగ్రహించుకునే శిక్షణ ఇచ్చుకునే శాంతింప చేసుకునే శ్రమణుల కోసం నిర్వాణ సాధనలో తమను తాము నియమించుకునే శ్రమణ బ్రాహ్మణుల కోసం స్థాపిస్తాడు. ఒక యోగ్యుని విషయంలో భోగం సరిగా వినియోగమైన నాలుగో సందర్భం ఇది. ఇవి గృహపతి ఆర్యశ్రావకుడు తన పట్టుదలతో శ్రమతో ధర్మంగా ఆర్జించిన ధర్మ సంపదతో చేపట్టిన నాలుగు యోగ్య కర్మలు. ఎవరైనా ఎప్పుడైనా సంపదను ఈ నాలుగు యోగ్య కర్మలకు గాక ఇతర విషయాలకు ఖర్చు చేసినట్లయితే కనుక ఆ సంపద వృధా అయినట్లే, వెదజల్లినట్లే, ప్రాముఖ్యత లేని వాటికి ఖర్చు చేసినట్లే అని చెప్పబడుతుంది. కానీ ఎవరైనా ఈ యోగ్య కర్మలకు ఖర్చు చేసినట్లయితే కనుక ఆ సంపద సద్వినియోగం అయినట్లే, సవ్యంగా ఖర్చు చేసినట్లే. ఒక యోగ్య కార్యానికి వినియోగించినట్లయితే అది అంటే వినియోగమైనట్లే అని చెప్పబడుతుంది. సంపదను ఆనందించాను, నా మీద ఆధారపడిన వారిని పోషించాను, ఆపదలన్నిటినీ అధిగమించాను, నేను ఉదారత్వంతో దక్షిణలను ఇచ్చాను, ఇంకా పంచి బలిదానాలను ఇచ్చాను, శీలవంతమైన భిక్షువులకి స్వయం నిగ్రహ బ్రహ్మచారులను సేవించాను. నేను గృహస్థునిగానే ఉంటూ సాధించవలసిన కార్యాన్ని సాధించాను. సంపద కావాలని ఇచ్చ నాకు ఉంటే ఉండవచ్చు, కానీ నాకు అనుతాపం కలగదు అని పండితుడు భావిస్తాడు. ఈ సుకృతాలను జ్ఞాపకం చేసుకున్నవాడు అర్య ధర్మంలో స్థిర ప్రతిష్ఠితుడవుతాడు. వారతనిని ఈ జీవితంలో ప్రశంసిస్తారు. ఇంకా మరణానంతరం అతడు స్వర్గంలో ఆనందిస్తాడు అతడు.